హాయ్ అండి, నమస్తే. ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అవుతుంది బీడ్స్ కలెక్షన్. ఎన్ని రకాల డిజైన్స్ అండి, గోల్డ్లో సిల్వర్లో కూడా కస్టమైజేషన్ చేయించుకుని మరీ యూస్ చేస్తున్నారు. అంత ట్రెండింగ్లో ఉంది. గోల్డ్ సిల్వర్ అంత బడ్జెట్ కాకపోయినా మన బడ్జెట్లో ట్రెండ్ని ఏమాత్రం మిస్ అవ్వకుండా కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను మనీష్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ని తెప్పించానండి. ఎన్ని మోడల్స్ ఉన్నాయండి, రియల్లీ చూడడానికి నాకే కళ్ళు సరిపోవట్లే, అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళకైతే ఇంకా బెస్ట్ అండి. వీళ్ళ స్టోర్ కూడా మధురా నగర్ నిజాంపేటలోనే ఉంది. ఇంకా స్టోర్కి విజిట్ చేసి బీడ్స్ దగ్గర నుంచి డాలర్ వరకు ప్రతిదీ మనకి నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి, 100% ట్రస్టెడ్. ప్రతిదీ కూడా బడ్జెట్లో మనకి నీట్గా వర్క్ చేయించి మోర్ కలెక్షన్స్ కావాలనుకున్న వాళ్ళు వీళ్ళ స్టోర్ని విజిట్ అవ్వండి, లేదా మీకు నచ్చిన పిక్ వీళ్ళకి షేర్ చేసి సేమ్ అదే విధంగా కస్టమైజేషన్ చేయించమన్నా కూడా వీళ్ళు చేస్తారు. నేను వీళ్ళ పేజ్ని కూడా ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్.